మాట్లాడితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని నేను వాడితో చెప్పాను.
నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు కదా సుజిత్.
లేదు, ఆ రోజు నేను కొంచెం ఎమోషనల్లో అలా మాట్లాడేశాను.
ఎమోషన్ నాకుండదా ఎమోషన్?
సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
నేను కంప్లైంట్ ఇవ్వాలి. నాతో పాటు నువ్వు రేపు స్టేషన్కి రావాలి. ఏంటి రావా?
ఇది ముందే చెప్పుంటే మనం అప్పుడే వచ్చిండొచ్చు కదా.
అవును, ఆ రోజే మాట్లాడేవాళ్ళం. నేను చెప్పాను కదా ఆ రోజే ఫోన్లో మాట్లాడమని.
సరే సరే, ఏదో అనుకోకుండా తప్పు జరిగింది, మళ్ళీ ఇటువంటి జరగకుండా చూసుకోండి.
నువ్వు ఈ
సరే, ఓకే.
ఒక నిమిషం, నీతో మాట్లాడాలి.
ఏమైంది? ఏమైంది?
రా చెప్తాను.
ఏంటో చెప్పు.
అరే రమ్మంటున్నానుగా.
నా చెయ్యొదులు. ఏంటి
ఈ పని చేయొద్దు దేవిక, మనం వెళ్ళిపోదాం. ఇలా చూడు, నువ్వేం చెప్పినా నేను వింటాను, ఓకే? ఇదంతా మర్చిపోయి మనం ఎక్కడికైనా వెళ్ళి సెటిల్ అయిపోదాం. నువ్వు అబార్ట్ చేసుకో.
ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? దీని గురించి మనం కంప్లైంట్ చేయొద్దా?
మనం వేరే ఆప్షన్ ఏదైనా ఆలోచిద్దాం.
ఇక నా వల్ల కాదు సుజిత్, కంప్లైంట్ ఇచ్చే తీరుతాను.
ఓహ్, నీకు పోలీసుల సంగతి సరిగ్గా తెలీదు. వాళ్ళు ఈ కేసుని తలకిందులుగా మార్చేస్తారు. చివరికి నీ ఇష్టపూర్వకంగానే వెళ్ళి వాళ్ళతో పడుకున్నావని చెప్తారు. రేప్ చేస్తుంటే ఎందుకు పారిపోవడానికి ప్రయత్నించలేదు అని ఆ అమ్మాయిని ప్రశ్నించిన దేశం ఇది. చివరికి వాళ్ళు ఒకవైపు ఉంటారు, మనం ఇంకో వైపు ఉంటాం. నేను చెప్పేది కొంచెం విను ప్లీజ్. నువ్వు ధనియా గురించి ఒకసారి ఆలోచించు. ఇది పెద్ద ఇష్యూ అయితే తనకి పెళ్లి జరుగుతుందా చెప్పు? నీ కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్.
ఛీ!
దేవిక, దేవిక, దేవిక.
హలో చెప్పరా.
రే మావా, నువ్వు చెప్పినట్టే జరిగింది. తను వెళ్ళిపోయింది.
ఓ సూపర్ రా మామ, త్వరగా బయలుదేరి వచ్చాయి, సాయంత్రం పార్టీ ఉంది.
Okay okay.
నువ్వు ఆశిస్తున్న నీతి నీకెక్కడా దొరకదు. నేనెన్నో కష్టాలు పడ్డాను. సొంత నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం నడవడం తప్పేమి కాదు. ఎవరు తీసుకున్న నిర్ణయం వాళ్ళకి గొప్పగానే ఉంటుంది. చివరికి అన్నీ పోగొట్టుకుని ఏకాకైనప్పుడు ఎవ్వరూ తోడుగా ఉండరు. లాఠీ వల్ల గర్భం వచ్చేటట్టయితే ఈ కళ్యాణికి ఎంతోమంది పిల్లలుండేవారు. అయినా నేను ఓడిపోయానా? ఒక్కో దెబ్బ మీద పడుతున్నప్పుడు ధైర్యం ఎక్కువైంది. నన్ను గొయ్యి తీసి కప్పెట్టే వరకు ఈ కళ్యాణి ఓడిపోలేదనే అర్థం. నువ్వు నాకు కూతురివే. నీకు ఏది సరనిపిస్తుందో అది నువ్వు చెయ్యి.
దేవికా, దేవికా, దేవుడా, దేవికా, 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 అమ్మా, దేవికా ఇది
తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఎక్కడికి వెళ్ళింది?
వాళ్ళింటికి వెళ్ళిపోమన్నాను.
దేనికి? ఇక్కడేం జరుగుతుందో నీకు తెలుసా అమ్మా? అసలు తను ఏం చేసిందో తెలుసా నీకు? నేను కనీసం నా బాధను కూడా తనకి చూపించుకోలేదు.
బిడ్డను కనకపోతే అందరూ ఎలా మాట్లాడతారో తెలుసా? ఎంతమంది నన్ను ఇన్సల్ట్ చేశారో తెలుసా? ఇప్పుడు ఏంట్రా అంటే నా వల్ల కావట్లేదమ్మా.
తను నాతో అన్నీ చెప్పేసింది.
అమ్మా, ఈ విషయం సీరియస్నెస్ నీకు సరిగ్గా అర్థం కావడం లేదు. బయట తలెత్తుకుని తిరగలేమమ్మా. బయట జనానికి తెలిస్తే ఏమవుతుంది?
జనం ఏమనుకుంటారు అని బతకటం కంటే చావడం నయం.
నువ్వు ఏమన్నా పర్వాలేదు, నేను మాత్రం కేసు పెట్టను.
నువ్వేమీ చేయక్కర్లేదు, ఏం చేయాలో తనే చేసుకుంటుంది. మనిషికి ధైర్యం చాలా ముఖ్యంరా, అది నీ దగ్గర లేదు.
అమ్మా,
మీ నాన్న కూడా దీన్ని ఒప్పుకోడు.
తను ఉద్యోగం చేయడం వల్ల ఇదంతా.
మందిచ్చి స్పృహ తప్పేలా చేసి దాని జీవితాన్ని నాశనం చేసిన నలుగురు మృగాల తప్పు నీకు కనిపించలేదు. నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందిరా. నన్ను చూడ్డానికి వచ్చానన్న సాకుతో మన దీవిలో అడుగు పెట్టకు.
ఉండు, నేను డ్రాప్ చేస్తాను.
ఒంటరిగానేగా ఇక్కడికి వచ్చాను, ఒంటరిగా వెళ్ళడం నాకు తెలుసు.
అమ్మా.
4-5 రోజులు పడుతుందన్నారు.
అవును.
ఇదిగో ఇక్కడ.
డాక్టర్ ఏమన్నారు?
ఇంకా కొంచెం టైం పడుతుందంటున్నారు. ఇంకా రిజల్ట్ రాలేదు, వస్తేనే తెలుస్తుంది.
ఓ, తిన్నారు కదా.
ఇక్కడ కూడా ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నాను. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు.
హలో.
హలో, ఎక్కడున్నావు?
సరే, అదంతా వదిలే, నువ్వు తిన్నావు కదా?
ఫోన్ నా దగ్గరే ఉంది. తను ఆపరేషన్ థియేటర్లో ఉంది.
అయితే మంచిదే. మీరు అక్కడే ఉండండి, నేను బయలుదేరి వస్తున్నా.
వద్దు.
వద్దా? ఏ, ఎందుకు?
ఇక మీదట అంతే.
నేను ముందే చెప్పాను కదా, వెళ్తే చాలు. ఓకే. సుజిత్, నీకు ఫ్రీగా ఒక ట్రోఫీ దక్కిందట.
ఎవరు చెప్పారు? కెవినా?
వదలరా
ఆగరా, లే లే.
సుజిత్, నేను చెప్పేది వినరా. నన్ను చెప్పనివరా.
ఎందుకు ఇలా చేశావు? తన ఇష్టంతో వెళ్ళేదా? తన రేప్ చేశారా?
సారీ సుజిత్, సారీరా, సారీరా, పొరపాటు అయిపోయింది.
ఫ్రెండ్ వాడు నమ్మితే వెన్నుపోటు పొడిచావు కదరా.
సారీరా సుజిత్, సారీరా.
హలో,
రా అజ్మల్.
పొద్దున్నుంచి బాగా చదువుతున్నట్టున్నావు.
నెక్స్ట్ వీక్ ఒక బ్యాంక్ ఎగ్జామ్ ఉంది.
అక్క ఎక్కడ ఉంది?
అదిగో అక్కడ ఉంచాడు.
రాజ్మల్.
వచ్చి 2 రోజులయ్యింది, అయినా కూడా ఇంటికి రాలేదు కదా. నాన్నగారి మీద ఇప్పుడు కోపమా? నాన్నగారు కావాలని ఆ దారికి వెళ్ళలేదక్క. అందరూ బాగుపడాలని నాన్నగారు అలా చేశారు. ఉస్మాన్ గారి అబ్బాయిని చంపడానికి ఒక గ్యాంగ్.